ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నీకోసం ఒక తాయిలం తీసుకొచ్చా తల్లి, విన్నావు అంటే ఎగిరి గంతులు వేస్తావు, సంభ్రమాశ్చర్యాలలో తల మునకలైపోతావు, వెంటనే నీ చుట్టూ ఉన్న వారి అందరి నోర్లు కూడా తీపి చేసేస్తావు, నీ బాబాకి కృతజ్ఞతలు చెప్పుకుంటావు, thanks కూడా చెప్పేసుకుంటావు తల్లి. అలాంటి అద్భుతమైన శుభవార్త నీకోసం ఒక తాయిలం తీసుకువచ్చాను, నా బిడ్డ కోసం, నా బిడ్డ సుఖం కోసం, నా బిడ్డ సంతోషం కోసం. ఎన్నాళ్ళు కూడా బాబా ఈ కష్టాల నుంచి బాధల నుంచి నన్ను ఎప్పుడు గడ్డెక్కిస్తావు, నన్ను ఎప్పుడు బయట పడవేస్తావు తండ్రి అంటూ చిన్న బిడ్డలాగా అడిగావు కదా, కోరావు కదా. నువ్వు అంత ముద్దుగా అడిగితే నీ తండ్రి కాదంటాడా? ఏ తండ్రి అయినా కాదంటాడా? అందుకే నా బిడ్డ కోసం ఒక అద్భుతమైన తాయిలాన్ని ఒక బంగారపు పెట్టెలో పెట్టి మరీ తీసుకువచ్చాను తల్లి. నీ చేతికి అందిస్తున్నాను, నీ దగ్గరికి తీసుకువస్తున్నాను. నీ చేతులారా, నీ చేతిలో స్వయంగా నువ్వే ఆ బంగారపు పెట్టెను తెరిచి నీకోసం నేను ఏం తాయిలాన్ని తీసుకువచ్చానో ఒక్కసారి చూడు. చూసావనుకో ఆనందపడిపోతావు, గంతులు వేస్తావు, చిందులు వేస్తావు, ఆనంద బాష్పాలు నీ కళ్ళ నుంచి జల జల రాలిపోతాయి తల్లి. బిడ్డ, ఆ తాయిలం ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే ఇందులో ఉంచాను తల్లి, తాకు, ఒక్కసారి నీ చేతులతో నువ్వు తెరిచి చూడు. అందులో నీకోసం ఒక 5 అతి పెద్ద శుభవార్తలను తీసుకువచ్చాను. ఒక్కటి కాదు, రెండు కాదు, 5 శుభవార్తలు. ఎందుకంటే నా బిడ్డ జీవితంలో నుంచి అన్ని కష్టాలు దూరం అయిపోవాలి, అన్ని సమస్యలు తొలగిపోవాలి, నా బిడ్డ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని ఒకేసారి కట్టగట్టుకుని 5 శుభవార్తలను ఒక బంగారపు పెట్టెలో పెట్టి తీసుకొచ్చాను. నీ చేతులతో నువ్వే తెరిచి ఆ శుభవార్తలేంటో విను. అందులో ఒక శుభవార్త విన్నావు అంటే పట్టరాని ఆనందం కలుగుతుంది, ఎప్పుడూ నువ్వు కనీ విని ఎరగని ఆనందం కలుగుతుంది. కానీ ఆ శుభవార్తను ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకూడదు. ఇది మాత్రం చిన్న హెచ్చరిక. ఆ శుభవార్తను వదులుకున్నావు అంటే మళ్ళీ మళ్ళీ ఎప్పుడూ కూడా నీ దగ్గరికి రాదు. అలాంటి ఒక శుభవార్త కూడా అందులో ఉంది, దాన్ని కూడా వెతుకు. ఆ శుభవార్త ఏంటో నీ చేతులతో నువ్వే పరీక్షించు బిడ్డ. ముఖ్య విషయం ఏంటి అంటే, ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఈ పెట్టెను తెరిచి చూడు. ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే నీ కోసం తీసుకువచ్చిన ఈ తాయిలాన్ని నువ్వు చూడాల్సి ఉంటుంది. ఎవరికంటా పడకూడదు, గుర్తుంచుకో అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి.
అసలు ఏంటి బాబా గారు మన కోసం తీసుకువచ్చిన ఆ తాయిలం ఏంటి? ఆ బంగారు పెట్టెలో ఏమి పెట్టి తీసుకొచ్చారు? 5 శుభవార్తలేంటి? అందులో ఒక శుభవార్త ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు, మళ్ళీ మళ్ళీ రాదంటున్నారు. అంత అద్భుతమైన శుభవార్త ఏంటి? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. మన జీవితాన్ని, మన తలరాతల్ని మార్చే వార్తలైతే బాబాగారు ఈ రోజు తీసుకొచ్చారని అనిపిస్తోందండి. ఇంతమంది సాయి భక్తులు ఉండగా ఇది మీ కంట పడింది, మీ చెవిన పడింది అంటే దాని అర్థం ఏంటండి? బాబా గారు ఏరి కోరి ఈ తాయిలాన్ని మీకోసమే బంగారపు పెట్టెలో పెట్టి తీసుకువచ్చారు. ఆ బంగారపు పెట్టెను కాదనకుండా మీరు అందుకోండి. మీ జీవితంలో అంతా కూడా సుఖాలు సంతోషాలే ఉంటాయి, సుఖమయం అయిపోతుంది. కాబట్టి బాబా గారి ఆ తాయిలం ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక పూర్తిగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే బాబా గారి భక్తులైన ప్రతి ఒక్కరికి కూడా మన వీడియోని షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అంటూ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి అనుగ్రహం మీకు ఇంకా త్వరగా దక్కటానికి అవకాశం ఉంటుంది. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారండి. ఆఖరిసారి ఇక్కడ చెప్పించుకోండి ఒక్కసారి, ఇంకా సైలెంట్ అయిపోండి అంతే. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే ఈయన చెప్పింది 100కి 1000% జరుగుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా పరిష్కరించడంలో దిట్ట అని చెప్పాలి. ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న దైవశక్తి కలిగిన గురూజీ అని కూడా చెప్పాలి. ఒక్కసారి ఇక్కడ జ్యోతిషం చెప్పించుకుంటే రెండవ చోటుకి వెళ్లాల్సిన పని పడదు, అవసరం రాదు. ఎంతటి మొండి సమస్యలైనా అవి అక్కడికి తెగిపోవాల్సిందే. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు పర్సనల్గా వెళ్లాల్సిన పని లేదు, నేరుగా వెళ్లాల్సిన పని లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా అత్యద్భుతంగా రిజల్ట్ అన్నది ఇస్తున్నారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈరోజు నిజంగా నీ సాయికి కూడా చాలా సంతోషంగా ఉంది తల్లి. నీ సాయి మనసు కూడా ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ఎందుకంటే నా బిడ్డల జీవితాల్లో మంచి రోజులు రాబోతున్నాయి, శుభ ఘడియలు రాబోతున్నాయి. ఒక అద్భుతమైన తాయిలాన్ని, ఒక అద్భుతమైన కానుకను నా బిడ్డలకి నేను ఇవ్వబోతున్నాను. అందుకనే ఈ సాయి మనసు ఈరోజు సంతోషంతో ఉరకలు వేస్తోంది, పొంగిపోతోంది, ఉప్పొంగిపోతోంది.
నిజానికి నీకు అతిపెద్ద 5 శుభవార్తలను ఇవ్వబోతున్నాను, నువ్వు వినబోతున్నావు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే చూడటానికి ప్రయత్నించు తల్లి. నీ జీవితం ఏ విధంగా సాగుతోంది, అలాగే నువ్వు రాబోయే రోజుల్లో వినబోయేటటువంటి 5 శుభవార్తలు ఏంటి, అలాగే నీకు ఈ శుభవార్తలన్నీ ఎన్ని రోజుల్లో అందబోతున్నాయి, ఎన్ని రోజుల్లో నీ జీవితం పూర్తిగా మారబోతోంది, ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు నీ సాయి నీకు చెప్పబోతున్నాడు. ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా విను, నిర్లక్ష్యంతో ఉండకు. ఒక్కదానివే ఎవరి కంటా చెవిన పడకుండా నువ్వు మాత్రమే విను. అప్పుడే ఈ తాయిలం ఏంటి అన్నది దాని శక్తి నీకు అందుతుంది. బిడ్డ, ముందుగా నీకు ఆ తాయిలాన్ని, ఆ శుభవార్తలని అందించే ముందు నీ గురించి నీకు తెలియని కొన్ని విషయాలు చెప్తాను. అందులో నువ్వు చేసే పొరపాట్లు ఉన్నాయి, చక్కదిద్దుకోవాల్సిన తప్పులు ఉన్నాయి. అందులో నిన్ను మెచ్చుకోదగ్గ కొన్ని మంచి పనులు ఉన్నాయి, మంచి వ్యక్తిత్వము కూడా ఉంది. అన్నీ చెప్తాను, నీ గుణగణాలను చెప్తాను, నువ్వు ఎలా ఉంటున్నావో ఎలా నడుచుకుంటున్నావో చెప్తున్నాను. నువ్వు నీలో మంచిగా ఉన్నవి అలా కొనసాగించు. నీలో తప్పులు పొరపాట్లు నువ్వు దిద్దుకోవాల్సినవి వచ్చినప్పుడు చెప్తాను, వాటిని కూడా దిద్దుకోవటానికి ప్రయత్నించు. నీ జీవితం అత్యద్భుతంగా అందరికీ ఆదర్శంగా మారిపోతుంది. ముందుగా నీ వ్యక్తిత్వాన్ని చూస్తే చాలా చాలా మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటావు తల్లి. ధైర్య సాహసంతో అడుగు అన్నది ముందుకు వేస్తావు. ఇక ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వే పై చెయ్యి అన్నట్టుగా ఉంటావు. ఆ నాయకత్వ లక్షణాలు అధికంగా కనిపిస్తాయి. అలాగే ఇతరులకు లోబడి ఉండకుండా నువ్వు ఏది సాధించాలి అనుకుంటావో దాన్ని ఒంటరిగా సాధించటానికే ఇష్టపడతావు. ఎవరి సహాయం చేసుకోవు. ఒకరికి లోబడి ఉండటం అంటే నీకు అస్సలు నచ్చని విషయం. ఎక్కడైనా సరే ఒక ముఖ్యమైన వ్యక్తిగా, గుర్తింపు పొందిన వ్యక్తిగా ఉండాలని కోరుకుంటావు. నీ పని ఎలా ఉంటుంది, తెలివితేటలు కూడా అలానే ఉంటాయి. ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటావు. దీనివల్ల నిన్ను అందరూ ప్రేమించేవారు, ఆదరించేవారు, గౌరవించేవారు కూడా అత్యధిక సంఖ్యలో ఉంటారు తల్లి. ముఖ్యంగా నీకు అయితే గనక ఎక్కడ ఉంటావో అక్కడ ప్రతి ఒక్కరూ నీ వెంటే ఉంటారు. నీ మాట తీరు కానీ, నువ్వు ప్రవర్తించే తీరు కానీ, నువ్వు ఎవరికైనా సలహా ఇచ్చే విధానం కానీ ప్రతి ఒక్కటికి అందరికీ నచ్చుతుంది. కాబట్టి నిన్ను ఒక రాజులాగా నిన్ను చూస్తారు. ఆ గౌరవం నీకు ఇస్తూనే ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా ఆ గౌరవం నీకు దక్కుతూనే ఉంటుంది. అయితే ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సమస్యలు నీ జీవితంలో ఎదుర్కొంటూ వచ్చావు. ఎక్కువ నీ జీవితంలో నీకు సమస్యకి పరిష్కారం కనుక్కునే లోపు మరొక సమస్య అనేది సిద్ధంగా ఉంటుంది, వచ్చేస్తుంది.
దానికి కారణం నీకు ఉన్న ప్రతికూల శక్తులు. నీ జీవితంలో నువ్వు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నీ పైన కొన్ని ప్రయోగాలు కూడా చేయటానికి ప్రయత్నించారు, చేస్తుంటారు. ఈ విధంగా నీ జీవితంలో నరదృష్టి నీ జీవితంలో ఎన్నో రకాలుగా నిన్ను ముప్పు తిప్పలు పెట్టాలని, నీకు కష్టాలు కలిగించాలని, నిన్ను వెనక్కి లాగాలని చూస్తూనే ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఇలా సమస్యలని నీకు సృష్టిస్తూనే ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ప్రతిరోజు కూడా నువ్వు ఏం చెయ్యాలి అంటే కాసింత రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకో. అప్పుడు నీలో ఉన్న ప్రతికూల శక్తి మొత్తం కూడా తొలగిపోతుంది. నిన్ను ఏమీ చెయ్యలేదు కూడా. కాబట్టి ఈ విషయాన్నైతే నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. అయితే నిన్ను ఎవరు ఏది చెయ్యాలన్నా, నిన్ను నష్టపరచాలి అన్నా, నిన్ను కష్టపెట్టాలి అన్నా వారి తరం కాదు. ఎందుకంటే నీ సాయి ఉన్నాడు. వారు చేసే ఫలితాలు, ప్రయోగాలు ఏవో రవ్వంత గోరంత నీకు తగిలినా కూడా వాటిని నీ సాయి తొలగిస్తూనే ఉంటాడు. కాబట్టి నువ్వు భయపడాల్సిన పని లేదు. ఎదుటివారి ఏడుపులు, ఎదుటివారి చెడు దృష్టి, కనుదృష్టి, నరదృష్టి నిన్ను ఏమీ చెయ్యలేవని నువ్వు గుర్తించుకో. ఇక నీకైతే కొన్ని రోజుల్లో 5 పెద్ద శుభవార్తలు వినబోతున్నావు. వినే అవకాశాలు కూడా నీ సాయి కల్పిస్తున్నాడు. అయితే 5 అతిపెద్ద శుభవార్తలు చూస్తే కనుక చాలా కాలంగా ఒక అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. అది ఉద్యోగ అవకాశం లేదా వ్యాపార అవకాశం, కొన్ని ప్రత్యేకమైన రంగాలలో నీకు అవకాశాలు కావచ్చు. అంటే నీ కలలని నిజం చేసుకునే రోజుల కోసం ఎదురు చూస్తున్నావు. నీకు అవకాశాలు దొరకక నువ్వు ఎదురు చూస్తే ఎన్నోసార్లు ప్రయత్నం చేసి ఆ ప్రయత్నానికి ఫలితం దొరకలేదని ఎంతో బాధపడుతూ ఉన్నావు, ఎంతో కుమిలిపోతూ ఉన్నావు. కానీ నీకు కొన్ని రోజుల్లో దానికి సంబంధించి ఒక శుభవార్త అయితే ఖచ్చితంగా వింటావు తల్లి. నీ ముందుకైతే అది అవకాశంగా వస్తుంది. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఎక్కడైనా నీకు పని చేసే చోట ఒక పెద్ద కంపెనీ కావచ్చు, పెద్ద ఆఫీసు కావచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఏ రంగంలోనైనా కావచ్చు. నీకు ఒక గొప్ప అవకాశం అయితే నీ తలుపు తడుతుంది, నీ ముందుకు వస్తుంది, నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. వచ్చిన అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు తల్లి. దాన్ని సద్వినియోగం చేసుకుంటే నీ యొక్క జీవితంలో నువ్వు ఉన్నత స్థానానికి చేరుకుంటావు, ఉన్నత శిఖరాలకు చేరుకుంటావు. నిన్ను చూసి అందరూ నోటి మీద వేలేసుకునేలా చేస్తావు. కాబట్టి ఈ నీకు రాబోతున్న ఈ కొద్ది రోజుల్లో ఈ శుభవార్త అయితే తప్పకుండా వస్తుంది. అలాగే ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే, ఈ నీకు తెచ్చిన ఈ బంగారపు పెట్టెలో నేను దాచి ఉంచి తీసుకువచ్చిన రెండవ శుభవార్త ఏంటి అంటే, ఉద్యోగం చేస్తున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో, ఎన్నో ఏళ్లుగా కష్టపడుతున్నారు, ఎన్నో ఏళ్లుగా ప్రయత్నిస్తున్నారు, ఎంతో కష్టపడుతున్నారు, రెయ్యింపవళ్ళు దేనికోసం? ఉన్నత స్థాయి కోసం, ప్రమోషన్ కోసం. ఎప్పుడో ఉద్యోగంలో చేరాను బాబా, అందరికంటే కూడా చాలా ముందుగానే ఉద్యోగంలో చేరిపోయాను. నాకంటే వెనక వచ్చిన వాళ్ళు, తక్కువ స్థాయిలో ఉన్నవాళ్ళు, పనితనం కూడా చేత కాని వాళ్ళందరికీ ప్రమోషన్ వచ్చేసింది, పై స్థాయికి వెళ్ళిపోయారు. నేను మాత్రం ఇలానే ఉన్నాను. ఎందుకంటే నాకు ఉన్నత స్థానానికి వెళ్తే నాకు కాసింత డబ్బు సంపాదన కూడా పెరుగుతుంది, ఒక మంచి పేరు కూడా వస్తుంది. కానీ నా శ్రమని ఎవరు గుర్తించట్లేదు. అధిక శ్రమని చూపిస్తూ ఉన్నాను, శ్రద్ధ కనపరుస్తూ ముందుకు సాగుతూ ఉన్నాను, ఏ పని కూడా వాయిదా వేయకుండా అన్ని చేసుకుంటూ పోతున్నాను. అయినప్పటికీ కూడా ప్రమోషన్ దొరకటం లేదు బాబా. నాకంటే తక్కువ స్థానంలో ఉన్నవారు కూడా, అంటే తర్వాత వచ్చిన వారికి పై స్థానంలోకి వెళ్ళిపోయారు, ప్రమోషన్ కూడా వచ్చేసింది అని ఎన్నోసార్లు బాధపడ్డావు కదా బిడ్డ. అలాంటి ఒక ప్రమోషన్ నీకు రాబోతోంది. ఇక నువ్వు నోరు తీపి చేసుకో. నీ ఇంట్లో వాళ్ళకి నోరు తీపి చేయటానికి నువ్వు సిద్ధంగా ఉండు. నీ జీవితంలో అద్భుతం జరగబోతోంది. ఈ సమయంలో నీ సాయి నీకు ప్రమోషన్ ఉత్తరాన్ని నీకు అందిస్తున్నాడు. జాగ్రత్తగా అందుకో. ఈ శుభవార్త అనేది నీ యొక్క పై అధికారుల నుంచి వినిపించే సూచన కూడా నీ సాయి కల్పిస్తున్నాడు. నీ జీవితంలో అత్యద్భుతమైన శుభవార్త అయితే నువ్వు మంచి ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం ఉంది. ఇప్పుడు చేస్తున్న ఉద్యోగం కంటే ఇంకా పెద్ద ఉద్యోగంలోకి వెళ్తావు, లేదా పై స్థాయిలోకి వెళ్తావు, ప్రమోషన్కి వెళ్తావు, జీతాలు పెరిగే అవకాశం ఉంది, సంపాదన పెరిగే అవకాశం ఉంది, ఆనందంగా ఉండే రోజులు కూడా వచ్చేసాయి బిడ్డ. కాబట్టి ఈ శుభవార్తను జాగ్రత్తగా అందుకో. ఇక నువ్వు మరొక శుభవార్త ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నావో ఆ శుభవార్త కోసం ఈ బంగారపు పెట్టును తెరిచి నీకు కావాల్సిన శుభవార్త కోసం వెతుక్కో బిడ్డ. తప్పకుండా నీ చేతికి దొరుకుతుంది. ఇప్పుడు నీ చేతికి దొరికిన శుభవార్త ఏంటో తెలుసా? ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో నా బిడ్డలు చాలా మంది, నాకు కల బాబా ఒక వ్యాపారం చెయ్యటం, అందులో అభివృద్ధి సాధించాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, ఒకటి కాదు నాలుగు కాదు, నేను బ్రాంచులు చాలా బ్రాంచులు పెట్టుకుని మంచి పేరు తెచ్చుకోవాలి, జీవితంలో ఎదగాలి, ఒక 10 రూపాయలు వెనక్కేసుకోవాలి, కుటుంబంతో సంతోషంగా ఉండాలి, సమాజంలో పేరు తెచ్చుకోవాలి అని ఎవరైతే ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్నారో అలాంటి బిడ్డలకు ఇప్పుడు వ్యాపారంలో మెరుగుదల అనేది కనిపిస్తుంది. అభివృద్ధి అనేది పుష్కలంగా జరుగుతుంది. అలాగే వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేసి ఏ విధంగా ఉంటుందని పరీక్షిస్తావు. అవకాశం కూడా నీ సాయి ఇస్తున్నాడు. అంత తెలివితేటలు నీకు ఇస్తున్నాడు. ఇన్నాళ్లుగా ఒక లెక్కలో వచ్చేసావు, కానీ ఇప్పుడు నీ దగ్గర ఉన్న వినియోగదారులు ఎవరున్నారు, కస్టమర్స్ ఎవరున్నారు, వారి ఆలోచనలకి వారికి నచ్చే విధంగా నీ దగ్గర వస్తువు అన్నది నీకు తయారు చేసే ఆలోచన నీ బాబా ఇస్తాడు. ఆ విషయంలో మార్పులు చేసుకునేలాగా నీ బాబా నీకు దారి చూపిస్తాడు. ఒక్కసారి మార్పులు చేశావు అంటే నీ కస్టమర్లు, నీ వినియోగదారులు కుప్పలు తెప్పలుగా నీ దగ్గరికి వస్తారు. నీ వ్యాపారం అంచెలంచెలుగా ఎదిగిపోతుంది. అలాంటిది దీనికోసం నువ్వు ఎన్నాళ్లుగానో నిరీక్షిస్తున్నావు కదా బిడ్డ. ఈ సమయంలో ఈ విషయంలో అద్భుతం జరగబోతోంది. నీ సాయి అద్భుతం జరిపించబోతున్నాడు. ఈ సమయంలో నీకు వ్యాపారం ఏ విధంగా సాగుతుంది అంటే ఇది వరకు ఎప్పుడూ కూడా చూడలేనంత వ్యాపార అభివృద్ధిని నువ్వు చూస్తావు, చూడనంత డబ్బుని చూస్తావు, చూడనంత పేరును చూస్తావు. వినియోగదారులు కిటకిటలాడిపోతారు నీ దగ్గర. వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా నీ వ్యాపారం గురించి గొప్పగా చెప్పుకునే రోజు, అలాంటి శుభవార్త నీ సాయి నీకు అందివ్వబోతున్నాడు. ఈ సమయంలో ఈ కొద్ది రోజుల్లో నీకు ఇవన్నీ కూడా జరుగుతాయి. వినియోగదారుల నుండి ఒక వ్యాపారం గురించి నువ్వు విన్న ఈ మాట ఏదైతే ఉందో అది నీకు మానసిక సంతృప్తిని, సంతోషాన్ని కలిగిస్తుంది. నేను ఇన్నాళ్లు పడ్డ కష్టానికి ఇది చాలు బాబా అని నీ నోటితో నువ్వే అంటావు. నువ్వు చాలా సంతోషపడే రోజులు ముందున్నాయి తల్లి. ఈ విధంగా అయితే వ్యాపారం చేసే నా బిడ్డలకి ఈ విధంగా శుభవార్త అనేది దొరకబోతోంది. ఇది నా బిడ్డలకు నేను ఇస్తున్న మరొక అద్భుతమైన తాయిలం, ప్రేమగా అందిస్తున్నాను, అందుకో బిడ్డ. ఇంకొక శుభవార్త కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ బిడ్డలు ఇప్పుడే ఈ బంగారపు పెట్టెలో ఏముందో, నీ కోసం ఏ శుభవార్త తెచ్చానో ఒకసారి వెతుక్కో తల్లి, నీ చేతికి దొరుకుతుంది. అదేంటంటే, ఎవరైతే చాలా కాలంగా పెద్ద అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో, దానికి పరిష్కారం దొరకకుండా అల్లాడిపోతున్నారో, ఎన్నిసార్లు వైద్యులని సంప్రదించినా కానీ ఫలితం అన్నది లేకుండా పోతుందో, అంటే మందులు వాడినా కొద్ది రోజులు మాత్రమే ఉపశమనం కలుగుతుంది, మళ్ళీ యథావిధిగా నేనున్నాను, నేను నీ శరీరం నుంచి వెళ్ళలేదు అంటూ ఎవరికైతే ఈ దీర్ఘకాలిక అనారోగ్యాలు, ఒక పెద్ద అనారోగ్యాలు ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి ఒక అద్భుతమైన ఒక వార్త బిడ్డ. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ఒక మంచి సలహా దొరుకుతుంది. ఒక మంచి వైద్యుడిని నీకు నేను పంపించబోతున్నాను. ఆ వైద్యుడి రూపంలో సాక్షాత్తు నీ సాయి వచ్చి నీకు వైద్యం చేస్తాడని గుర్తుంచుకో బిడ్డ. ఒక్కసారి నీ సాయి నీ శరీరాన్ని తాకాడు అంటే నీలో ఉన్న సకల రోగాలు, సకల అనారోగ్యాలు ప్రతి ఒక్కటి కూడా దూరం అయిపోతుంది. పూర్తిగా సంపూర్ణంగా ఆరోగ్యవంతుడిగా, ఆరోగ్యవంతురాలిగా నువ్వు మారిపోతావు. దీర్ఘాయుష్యుతో నువ్వు ఎంతో ఆరోగ్యవంతంగా, ఆనందవంతంగా, ఐశ్వర్యవంతంగా నువ్వు జీవించబోతున్నావు బిడ్డ. అయితే ఒక మంచి మందు నీకు దొరుకుతుంది. అది ఏంటి? నీ సాయి నీ దగ్గరికి రావటమే అతి పెద్ద మందు. ఏ విధంగా ఒక డాక్టర్ రూపంలో నీ సాయి రాబోతున్నాడు. నీ సాయికి తెలుసు నువ్వు ఇంతకాలం కూడా ఆ అనారోగ్య సమస్యతో ఎంత విలవిల్లాడిపోతున్నావో, ఎంత బాధపడుతున్నావో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపావో, ఎన్ని కడుపు నిండా తినకుండా గడిపిన రోజులు ఎన్నున్నాయో ప్రతి ఒక్కటి కూడా నీ సాయి గమనిస్తూనే ఉన్నాడు. నీ బాధ పూర్తిగా తొలగించాలి అనే నీ సాయి ఈ అవకాశం నీకు కలిగిస్తున్నాడు. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు. రాబోయే ఈ రోజుల్లో, ఈ కొద్ది రోజుల్లో నీకైతే ఈ అద్భుతం జరగబోతోంది బిడ్డ. ఇక ఇప్పుడు నా కోసం నా బాబా ఏం చెప్తాడో అని ఆత్రంగా ఎదురు చూస్తున్నావు కదా తల్లి. నాకు తెలుసు, నీ మనసులో కోరిక తెలుసు. ఎన్నాళ్లుగానో నువ్వు ఎదురు చూస్తున్నావు, ఇది నిజమవుతుందా లేదా బాబా, నేను కోరుకున్నది జరుగుతుందా లేదా బాబా, నిజంగా అదే జరిగితే నా జీవితంలో ఆనందానికి అవధులు లేవు అంటూ ఎదురు చూస్తున్నావు కదా. ఆ బంగారపు పెట్టెలో నీ కోసం తీసుకువచ్చిన శుభవార్త ఏంటో నీ చేతులారా నువ్వే స్వయంగా తాకి తెలుసుకో బిడ్డ. చేయి పెట్టి వెతుకు, దొరుకుతుందేమో. అదేంటంటే, ఎంతో కాలంగా ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నావు, తనతో జీవితం పంచుకోవాలనుకుంటున్నాను బాబా, మనస్ఫూర్తిగా ప్రేమించాను బాబా, నేను ప్రేమించిన అమ్మాయి లేక అబ్బాయి తనతోటి నా పెళ్లి జరగాలి, ఇంట్లో చెప్పాలంటే భయంగా ఉంది, కానీ తను లేకపోతే నాకు జీవితం లేదు, ఎలాగైనా తననే పెళ్లి చేసుకోవాలి అని ఎన్నోసార్లు బాధపడ్డావు కదా. అలాంటి నీకు ఇప్పుడు ఒక శుభవార్తనైతే నీ సాయి తీసుకువచ్చాడు, ఒక తాయిలాన్నైతే నీకోసం తీసుకువచ్చాడు. ఇన్నాళ్ళు కూడా నువ్వు ప్రేమించిన విషయం ఇంట్లో చెప్తే ఒప్పుకుంటారో లేదో, ఆమోదం తెలుపుతారో లేదో బాబా, నీ మీద భారం వేశాను, అమ్మా నాన్నలని ఒప్పించు అని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నావు కదా. అలాగే నువ్వు ప్రేమించిన అమ్మాయి అబ్బాయి నా ప్రేమని వాళ్ళు ఒప్పుకోవటం లేదు బాబా, ఒప్పించు, నాకు తను కావాలి అని ఎంతో కాలంగా ఎదురు చూసి నిరాశ కలిగి ఉన్నావు కదా. ఇప్పుడు నీకు శుభవార్త బిడ్డ. నువ్వు ప్రేమించిన విషయం నువ్వు ప్రేమించిన వారికి చెప్తే వారు ఒప్పుకుంటారు. అలాగే మీ ఇద్దరి విషయం కూడా అమ్మా నాన్నలు ఒప్పుకొని చక్కగా పెద్దల సమక్షంలో మీ పెళ్లి జరుగుతుంది. ఇది సాయి ఆశీర్వాదంతో మీ పెళ్లి జరుగుతుంది బిడ్డ. అలాగే నీ ప్రేమ భాగస్వామికి ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక ఎవరైతే నా బిడ్డలు తల్లిదండ్రులు కుదిర్చిన పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నారో, తల్లిదండ్రులు ఎవరైతే నా బిడ్డలకు పెళ్లిళ్ళు చేయాలి బాబా, వయసు అయిపోతుంది, మంచి సంబంధాలు రావటం లేదు బాబా, మంచి సంబంధం చూపించు, దారి చూపించు అని ఎవరైతే కోరారో అటువంటి వారందరికీ కూడా పెళ్లిళ్ళు జరిగే అవకాశం ఇప్పుడు నీ సాయి తీసుకువచ్చాడు బిడ్డ. అత్యద్భుతమైన శుభ ఘడియల్ని తీసుకువచ్చాడు, మోసుకొచ్చాడు. పల్లకిలో పెట్టి మరి ఈ బంగారపు పెట్టెను పల్లకిలో పెట్టి మరి మోసుకు వస్తున్నాడు నీ సాయి, స్వయంగా సాక్షాత్తు నీ సాయే. మరి అందుకున్నామంటే నీ జన్మ ఎంతో సుఖంగా సాగిపోతుంది. నీ జీవితంలో దేనికి లోటు అన్నదే ఉండదు, దేనికి కూడా వెలితి అనేదే కనిపించదు. నీ జీవితం అంత అద్భుతంగా ఉండబోతూ ఉంది. మునుపెన్నడూ కూడని జీవితం నువ్వు ఇప్పుడు చూడబోతున్నావు. ఆర్థిక పరంగా ఎంతో ఎదగబోతున్నావు. ఎన్నో అవకాశాలు నీ దగ్గరికి రాబోతున్నాయి బిడ్డ.
ఇక చెప్పాను కదా, ఒక వార్త విన్నావు అంటే సంబరంతో నీ కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతాయి అన్నాను కదా. ఆ వార్త ఏంటో తెలుసా? కొద్ది రోజుల్లో నీ సాయి నీ ముంగటికి, నీ ముందటికి, నీ ఎదుటికి, నీ గుమ్మంలోకి రాబోతున్నాడు. కానీ నీ సాయి రూపంలో రాడు. వచ్చాక అది గుర్తించటం అన్నది నీ తెలివితేటల మీద, నీ భక్తి మీద, నీ సాయి మీద నీకున్న వాత్సల్యం మీద ఆధారపడి ఉంది. నీ సాయి వస్తాడు, ఏదో ఒక రూపంలో వస్తాడు. ఒక సాధువు రూపంలోనో, ఒక పసి పిల్లాడి రూపంలోనో, ఒక జంతువు రూపంలోనో, ఒక ఆవు రూపంలోనో, ఒక గోవు రూపంలోనో, ఏదో ఒక రూపంలో, ఒక వ్యక్తి రూపంలో, ఒక పశువు రూపంలో రావచ్చు, ఒక పక్షి రూపంలో రావచ్చు. కానీ అప్పుడు నువ్వు గుర్తించటం నీ విఘ్నత మీద ఆధారపడి ఉంటుంది. ఆ సమయం నీ సాయి రాకను నువ్వు గనక గుర్తించావు అంటే నీ జీవితం ఇంకా దశ తిరిగిపోతుంది, దిశ తిరిగిపోతుంది, సుడి తిరిగిపోతుంది. ఆ సమయం నీ సాయి కోరింది నువ్వు గనక ఇచ్చావు అంటే నీ చెడు కర్మ, నీ దుష్కర్మ, నీ జీవితంలో జరుగుతున్న ప్రతి ఒక్క చెడుని కూడా నీ సాయి తీసుకుంటాడు, నీకు పుణ్యాన్ని ప్రసాదిస్తాడు, నీకు అదృష్టాన్ని ప్రసాదిస్తాడు. కానీ నువ్వు గుర్తించగలగాలి. గుర్తించగలిగితే నీ అంత తెలివైనది, నీ అంత అదృష్టం చేసింది ఇంకొకరు లేరు. ఇది మాత్రం నీ తెలివిక పరీక్ష బిడ్డ. ఇవన్నీ కూడా నీ జీవితంలో రాబోయే 48 రోజుల్లో ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఈ రోజు తారీఖును నువ్వు రాసి పెట్టుకో బిడ్డ. 48వ రోజు లోపు నీ జీవితంలో ఇవన్నీ జరగకపోతే నీ సాయిని అప్పుడు నిలది, తండ్రి నువ్వే కదా ఇవన్నీ చెప్పావు, ఎందుకు జరగలేదు అని. అన్నీ చక్కగా జరుగుతాయి, సంతోషంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు నీ సాయి ఆశీర్వాదంతో అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. ఎంతో మంది నిరుత్సాహంతో ఉన్నవాళ్ళు, బాధతో ఉన్నవాళ్ళు, ఓదార్పు లేని వాళ్ళు, కనీసం ఓదార్పు కూడా నోచుకోని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వారు గనుక బాబా గారి సందేశం విన్నారు ఈరోజు అంటే కొండంత ధైర్యం వస్తుంది, కొండంత శక్తి వస్తుంది. నాతో ఎవరూ లేరు, నేను ఒంటరి దాన్ని, ఒంటరి వాణ్ణి, నేను ఏకాకిని, నా కష్టం సుఖం పంచుకోవటానికి కూడా ఎవరూ లేరు కదా, ఒంటరిని అయిపోయాను కదా, బాబా కూడా నన్ను వదిలేశాడు కదా అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి నా బాబా నాతో ఉన్నాడు అని ఒక చెప్పే ఒక మాటలండి ఇవి. ఎంత శక్తివంతంగా పనిచేస్తాయి అంటే, ఒక పూర్తిగా అనారోగ్యంతో బాధపడుతున్న మనిషికి ఒక మందు, ఒక టానిక్ ఇస్తే ఎలా బలం వస్తుందో అంతటి బలాన్ని ఇస్తాయండి మన బాబా గారి మాటలు, వాక్కులు, సందేశాలు, సూచనలు. అందుకోవాలి అంతే. చాలా మందికి జీవితం మీద ఆశను కల్పిస్తాయి, చాలా మందికి ఓదార్పుని కల్పిస్తాయి, ఎంతో మంది కష్టాల నుంచి చనిపోవాలి అనుకున్న వారికి ఊరట కలిగిస్తాయి. లేదు, నేను చనిపోకూడదు, నాకు అదృష్టం ముందుంది, ముందు రోజుల్లో మంచి రోజులు రాబోతున్నాయి, నా బాబా అన్నీ నాకు ఇస్తాడు అని ఒక నమ్మకంతో బతికేటటువంటి ఒక ధైర్యాన్ని ఇస్తాడండి బాబా. ఒక నమ్మకాన్ని కలిగిస్తాడు, తన మీద తనకు నమ్మకాన్ని కలిగిస్తాడు. కాబట్టి ఈ వీడియో అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.